6:30కి చేకూరు అమ్మన్న గారు, చేకూరు కళావతి గారు మరి ఇక్కడ తాటకిల్లు కాలిపోవడం జరిగింది. అగ్నికి ఆహుతి అయిపోయింది. మరి ఆ కుటుంబం చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి కుటుంబం కనుక ఈ కుటుంబాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం కూడా ముందుకు రావాలి. ఈ యొక్క తాటకిల్లు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పెంచారు. మన తుఫాన్లు కూడా చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఆ కుటుంబానికి మరి అలాగే ఇంకా ప్రభుత్వం కానీ అలాగే ఇంకా దాతలు కానీ వీళ్ళు ఇల్లు ఒక నిర్మాణం చేసుకోవడానికి అందరూ కొంత ఆర్థిక సహకారం అందించి, అలాగే ప్రభుత్వం కూడా తక్షణమే లోన్ శాంక్షన్ చేయించి బిల్డింగ్ నిర్మాణం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున వారి కుటుంబానికి కొంత కిరాణా కానీ, కొంత రైస్ కానీ, ఒక 5,000 రూపాయల క్యాష్ కానీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా పెద్దలు ఎవరైనా నా స్నేహితులు వాళ్ళకు కూడా తెలియజేసి వాళ్ళ ఇల్లు నిర్మాణానికి కొంత ఆర్థిక సహకారం చేసి రేకుల షెడ్ కానీ లేకపోతే ఏదన్నా కొద్దిగా కొంచెం బాగుండేటట్టుగా ఈ వర్షానికి కానీ ఇడ్లకి కానీ తుఫానప్పుడు కానీ ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఏర్పాటు చేయడానికి మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.